నమస్తే. మహామహిం సుప్రీంకోర్టు గారు, మాననీయ సుప్రీంకోర్టు గారు నిన్న ఒక పెద్ద మెహర్బానీ చేశారు చొరబాటుదారుల గారు. చొరబాటుదారులు, విదేశీ చొరబాటుదారులకు మంచి అవకాశం ఇచ్చే విధంగా ఒక గొప్ప తీర్పును సుప్రీంకోర్టు గారు నిన్న ఇచ్చారు. ఎందుకంటే కోర్టులను సంబోధించే సంబోధించేటప్పుడు చాలా గొప్పగా సంబోధించాలని బ్రిటిష్ వాడు నేర్పించిపోయాడు, my lord. అదే ఇంకా కొనసాగుతుంది. నిన్న my lord గారు ఏం చెప్పారంటే, ఓటర్ లిస్ట్లో భారతీయ పౌరసత్వానికి సంబంధించిన విషయాన్ని తేల్చే హక్కు ఎలక్షన్ కమిషన్కి ఉంది, కానీ ఓటర్ లిస్ట్లో ఎక్కడానికి మీరు ఏవైతే పదకొండు ఐడి ప్రూఫ్లు చెప్తున్నారో ఎలక్షన్ కమిషన్, దానికి ఒకటి యాడ్ చేస్తూ పన్నెండవ ఐడి ప్రూఫ్గా ఆధార్ను అనుమతించండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్కు నిన్న మైలార్డ్ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అంటే ఇరవై రూపాయలకు ఒకటి దొరికే ఆధారు బెంగాల్లో, ఢిల్లీలో, బీహార్లో, సరిహద్దు జిల్లాల్లో ఇరవై రూపాయలకే తయారు చేసి ఇచ్చే ఫేక్ ఆధార్ను మీరు ఓటర్ లిస్ట్లో ఎక్కించుకోవడానికి అనుమతించండి ఆధార్ ద్వారా అని చెప్పి నిన్న సుప్రీంకోర్టు అనుమతి ఇవ్వడం, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏమవుతుంది దీనివల్ల? ప్రతి ఇరవై ఏళ్ళకోసారి ఎలక్షన్ కమిషన్ చేసే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ ఏదైతే చెప్తున్నామో దాన్ని ఎక్కడా అడ్డుకుంటలేను అని చెప్తూనే అసలు ఎటువంటి బలమైన ప్రామాణికం లేని ఆధార్ని మీరు యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం చాలా శోచనీయం ఇది. మరి దీనిపై భారత ప్రభుత్వం చర్య తీసుకోవాలని నేనైతే కోరుకుంటాను. ఎందుకంటే అన్ని సమయాల్లో సుప్రీంకోర్టు చెప్పిందే ఫైనలు, సుప్రీంకోర్టు చెప్పిందే కరెక్టు అనడానికి ఏం లేదు. దేశ భద్రత విషయంలో ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందే, దానికి కోర్టుల అనుమతి ఏం అవసరం ఉండదు. కాబట్టి భారత ప్రభుత్వం దీనిపై చర్య తీసుకుంటుందని ఆశిద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.